Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండు నార్త్ ఫేస్ బిల్డింగ్లు సేల్కి తీసుకోవడం జరిగిందండి. ఈ house సైజ్ వచ్చేసి 15 x 45 ఉంటుంది. మనకి సెంటర్ బిల్డింగ్లు వచ్చేసాయి ఇవి. ఇంటికి వచ్చేసి house అప్రూవల్ ఉంటుందండి, బోర్ కూడా ఉంటుంది. ముందర వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ వస్తున్నాయి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 2 BHK house అండి ఇది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. House డీటెయిల్స్లోకి వెళ్తే మెట్ల కింద ఒక బాత్రూమ్ ఉంటుంది. ఎదురుగా కనబడుతున్న మనకి మెయిన్ డోర్ వస్తుంది. బయట చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి మనకి డిజైన్తో పాటు వస్తుంది. మనకి ఎంటర్ అవుతూనే ఎలా ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ వస్తుందండి. సీలింగ్ ఏరియా వచ్చేసి మనకి పిఓపి ఇచ్చారు, విత్ లైన్తో పాటు ఉంటుంది. అలా చూడొచ్చండి, మనకి వాల్స్కి ఒక డిజైన్ కూడా ఇచ్చారు. పక్కన మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ ఏరియా ఉంటుందండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, లోపల సెల్ఫ్లు ఉన్నాయి. అదే కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి గ్రానైట్ తీసుకున్నారు. వాల్స్కి వచ్చేసి టైల్స్ ఇచ్చారు. పక్కన వచ్చేసి మనకి పూజా మందిరం ఉంటుందండి. కిచెన్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఈ house అడ్రస్ వచ్చేసి మనకి ముజఫర్నగర్ ఏరియా నాగసాయి వెంచర్లో ఉంటుందండి. రెండు నార్త్ ఫేస్ హౌసెస్ ఉన్నాయి. House ప్రైస్ వచ్చేసి మనకి 36 లక్షలు చెప్తున్నారని, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. బెడ్రూమ్లో మనకు మచ్చు కూడా ఇచ్చారండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. బాత్రూమ్ లోపల చూడొచ్చండి, లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. లోపల టైల్స్ కూడా మంచి టైల్స్ ఇచ్చారండి. డిజైన్ పరంగా బాగున్నాయి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే house విజిట్ చేయాలనుకున్న వారు కూడా మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. లోపల చూడొచ్చండి, మనకి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. పైన వచ్చేసి పిఓపి ఉంటుంది, అలాగే మచ్చు కూడా ఉంటుంది. House టెర్రస్ పైన గురించి చూపిస్తానండి. లొకేషన్ ఎలా ఉంటుందో చూడండి. మనకి చుట్టూ హౌసెస్ ఉంటాయండి. చుట్టూ మనకి వెంచర్లు కూడా ఉన్నాయి. మనకి రోడ్ నుంచి చాలా డిస్టెన్స్ దగ్గర ఉంటుందండి ఈ house వచ్చేసి మనకి. పెద్ద రోడ్స్ ఉంటాయండి. ఇక్కడ 30 ఫీట్ రోడ్స్ వస్తాయి మనకి. మా ఛానల్ ద్వారా house తీసుకున్నట్టయితే కమిషన్ వాళ్ళు ఉంటుందండి, గమనించగలరు. హౌస్కి సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.